మార్గశిర మాసము ఎందుకు అంత ప్రత్యేకమైన మాసము, అలాగే ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని ఏ విధంగా పూజించాలి, మార్గశిర లక్ష్మీవార వ్రతాన్ని ఏ విధంగా ఆచరించాలో ఈ రోజున మనము తెలుసుకుందాము. మార్గశిరం అంటే మార్గశీర్షాన్ని నేనే, ఆరు ఋతువులలో పుష్ట సౌరభం నేనే, సామవేదానికి చెందిన గానాలలో బృహత్సామాన్ని నేనే, ఛందస్సులో గాయత్రి ఛందాన్ని నేనే, శోభ అధికంగా ఉండే వసంతకాలాన్ని నేనే అని భగవద్గీతలోని విభూతి యోగంలో ఆ కృష్ణ భగవానుడే వివరించాడు. మొత్తానికి మార్గశిరం అంటే నేనే అని శ్రీ మహావిష్ణువు చెప్పుకున్న మాసం అన్నమాట. సూర్యభగవానుడు పన్నెండు నెలల్లో అంటే ఒక్కో నెలకు ఒక్కో రాశి చొప్పున మారుతూ ఉంటాడు. ఇలా మారుతూ ఉండడాన్ని మాస సంక్రమణం అంటారు. ఇలా ఒక ఏడాది పన్నెండు సంక్రమణలు వస్తాయి. సూర్యుడు తులారాశి నుండి వృశ్చిక రాశిలోకి ఆగమనం చేయడాన్ని వృశ్చిక సంక్రమణం అంటారు. ఈ మార్గశిర మాసం మహాలక్ష్మీదేవికి, మహావిష్ణువుకు, సూర్యదేవునికి ఎంతో ప్రీతికరమైన మాసము. మార్గశిర మాసంలోని గురువారాల్లో శ్రీ మహాలక్ష్మిని దేవిని పూజిస్తూ మార్గశిర లక్ష్మీవార వ్రతం చేయడంతో పాటు ద్వాదశ అభిషేకం వల్ల మీ కుటుంబంలో అందరి ఆయురారోగ్యాలు మెరుగుపడతాయి. ఈ మాసంలోనే ధనుర్మాసం ప్రారంభమవుతుంది. ఇదే సమయంలో ధనుర్మాస వ్రతాన్ని ఆచరించి మధుసూదనుడు అనే నామంతో శ్రీ మహావిష్ణువుని ఆరాధించాలి. మార్గశిర మాసంలో వచ్చే గురువారం నాడు చేసే ఈ పూజను మార్గశిర లక్ష్మీవార వ్రతము అని అంటారు. సంవత్సరానికి ఒకసారి వచ్చే మార్గశిర మాసం నాడు ఈ పూజను ఆచరించడము సర్వశ్రేష్టము. ఈ వ్రతము లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది అని పరాశర మహర్షి నారదుడికి తెలిపారు. మార్గశిర నెలలో లక్ష్మీ పూజ చేసుకొని ఈ వ్రతమును ఆచరించుట వల్ల రుణ సమస్యలు తొలగి శ్రేయస్సు, సంపద మరియు ఆరోగ్యం కూడా కలుగుతాయని విశ్వాసం. ఈ సంవత్సరము మార్గశిర లక్ష్మీవారములు డిసెంబర్ ఐదవ తేదీ నుండి డిసెంబర్ ఇరవై ఆరవ తేదీ వరకు కూడా ఉన్నాయి. అలాగే పుష్యమాసంలో వచ్చే మొదటి లక్ష్మీవారముతో ఈ వ్రతము పూర్తి అవుతుంది. ముందుగా ఈ వ్రతాన్ని ఆచరించేవారు వినాయకుణ్ణి పూజించిన తరువాత అమ్మవారి అష్టోత్తరాన్ని పారాయణ చేసుకోవాలి. ఆ తరువాత కనకధరా స్తోత్రాన్ని కూడా ప్రతి గురువారము చేసుకుంటే రుణ బాధలన్నీ తొలగిపోతాయని ప్రతీది. మార్గశిర నెలలో వచ్చే అన్ని గురువారాలలో ఉదయమునే నిద్రలేచి ఇల్లు శుభ్రం చేసి తలస్నానం చేయవలెను. అంటే తలను షాంపూతో కానీ కుంకుడుకాయలతో కానీ రుద్దుకోకుండా కేవలం నీటిని మాత్రమే పోసుకొని ఉండాలి. ప్రత్యేకించి పూజ ముగిసే వరకు తలకు నూనె రాసుకొనుట, దువ్వుకొనుట చేయరాదు. ముందుగా చక్కగా అలంకరించబడిన లక్ష్మీ అమ్మవారి యొక్క చిత్రపటమును లేదా చిన్న విగ్రహమును పూజను సిద్ధం చేసుకోవలెను. ముందుగా గణపతిని పూజించి అనంతరం లక్ష్మీ అమ్మవారికి అధాంగ షోడశోపచార మరియు అష్టోత్తర పూజను చేసుకోవాలి. నెల రోజులు ప్రతి గురువారము ప్రత్యేక నైవేద్యం సమర్పించాలి. మార్గశిర లక్ష్మీ పూజ కథను చదువుకొని అక్షతలను శిరస్సును ధరించాలి. లక్ష్మీ పూజను మార్గశిర నెలలో అన్ని గురువారాలలో చేస్తారు. కేవలం నాలుగు గురువారాలు మాత్రమే మార్గశిర మాసంలో ఉంటాయి. కానీ లక్ష్మీ పూజ పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం నాడు కూడా పూజ చేయాలి. అదే ఇక్కడ విశేషం. మార్గశిర లక్ష్మీవార వ్రతం సమయంలో అమ్మవారికి మొదటి గురువారం పులగాన్ని, రెండవ గురువారం అట్లు తిమ్మనము, మూడవ గురువారము అప్పాలు పరమాన్నము, నాలుగవ గురువారము చిత్రాన్నం గారెలు, ఐదవ గురువారము పూర్ణం బూరెలు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోవాలి. ఇక ఈ మార్గశిర లక్ష్మీవార వ్రత కథను ఇప్పుడు మనము తెలుసుకుందాము. పూర్వం కళింగ దేశమందు ఒక బ్రాహ్మణుడు కలడు. అతనికి సుశీల అను ఒక కూతురు కలదు. ఆమెకు చిన్నతనమున తల్లి చనిపోయినందున సవతి తల్లి పిల్లను ఎత్తుకోమని చెప్పుచు కొంచెం బెల్లం ఇచ్చేది. ఆ సుశీల సవతి పిల్లలను ఆడించుచు ఇంటి వద్ద సవతి తల్లి మార్గశిర లక్ష్మీ పూజ చేయుట చూసి ఆమె కూడా మట్టితో మహాలక్ష్మిని చేసి జిల్లేడు పూలతోనూ ఆకులతోనూ పూజ చేసి ఆడుకోమని ఇచ్చిన బెల్లం నైవేద్యం పెట్టుచూ ఆడుకునేది సుశీల. ఇలా కొన్నాళ్లకు సుశీలకు వివాహం అయ్యింది. అత్తవారింటికి పోవుచు తాను తయారు చేసుకున్న లక్ష్మీదేవి మట్టి బొమ్మను తీసుకుని వెళ్ళింది. ఇలా వెళ్ళిన వెంటనే కన్నవారు నిరుపేదలు అయినారు. ఈమె ఇంట మహదైశ్వర్యం అనుభవిస్తున్నారు. పుట్టింటి వారు మాత్రం కటిక దరిద్రులు అయ్యి ఉన్న సంగతిని తెలుసుకుని సుశీల చాలా బాధపడుతుంది. తల్లి దరిద్రమును భరించలేక కొడుకును పిలిచి, నాయనా, నీ అక్క ఇంటికి వెళ్ళి ఏమైనా డబ్బు తీసుకురమ్మని చెప్పి పంపించింది. సుశీల ఇంటికి తమ్ముడు వెళ్ళి వారి దరిద్రం గురించి చెప్పాడు. దరిద్రమును తెలుసుకున్న ఒక కర్రను దొలిపించి దాని నిండా వరహాలు పోసి అతనికి ఇచ్చింది. ఆ చిన్నవాడు కర్రను పట్టుకుని వెళుతుండగా దారిలో కర్ర వదిలి వెళ్ళిపోయాడు. ఆ కర్ర ఎవరో తీసుకుని వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళిన కొడుకుని తల్లి ఏమి తెచ్చావు అని అడుగగా ఏమీ తేలేదు అని చెప్పెను. మన దరిద్రం ఇంతే అని అనుకున్నారు. కొంతకాలం తరువాత సుశీల తమ్ముని పరిస్థితి అడిగి తెలుసుకున్నది. వారి దరిద్రంలో ఎటువంటి మార్పు రాలేదని తెలిసి ఒక చెప్పుల జత తెప్పించి వాటిలో వరహాలు పోసి కుట్టించి వాటికి గుడ్డ కట్టి తమ్ముడికి ఇచ్చింది.
అది తీసుకుని వెళ్ళి తండ్రికి ఇమ్మని చెప్పింది. సరే అని తీసుకుని వెళ్ళి మార్గ మధ్యలో దాహం వేసి ఒక చెరువు గట్టున చెప్పుల మూట పెట్టి నీరు త్రాగి వచ్చేసరికి ఎవరో వాటిని తీసుకుని పోయారు. జరిగిన విషయం తల్లికి చెప్పాడు. తల్లి జరిగిన దానికి విని బాధపడి మన దరిద్రం ఇలాగెందుకు ప్రాప్తించిందో అనుకునను. మరలా కొన్నాళ్లకు కొడుకును పంపిస్తూ ఈసారి అయినా జాగ్రత్తగా తీసుకురమ్మని చెప్పింది. అక్కకు పరిస్థితి ఇదివరకు ఉన్నట్టే ఉందని చెప్పెను. అప్పుడు సుశీల ఒక గుమ్మడి పండు తెప్పించి దానిని తొలచి దాని నిండా వరహాలు నింపి ఆ పండు అమ్మకి ఇమ్మని చెప్పింది. సరే అని తీసుకువస్తుండగా సాయం సమయంలో ఒక చెరువు వద్ద వచ్చి దానిని గట్టు మీద ఉంచి సాయం సంధ్యావందనం చేస్తూ ఉన్నాడు. ఇందులో ఒక బాటసారి పండు బాగుందని పట్టుకుని వెళ్ళిపోయాను. ఆ కుర్రవాడు గట్టు మీదకు వచ్చి పండు వెతకగా పండు లేదు. ఏమీ చేసేది లేక ఇంటికి వెళ్ళాడు. తల్లి ఏమి తెచ్చితివి అని అడుగగా జరిగినది చెప్పెను. తల్లి విచారించింది. కొన్నాళ్లకు తల్లి ఇంటి దగ్గర పిల్లలను ఉంచి కూతురు దగ్గరకు వెళ్ళెను. తల్లిని చూచి సుశీల వారి దరిద్రమును తెలుసుకొని చింతించి మార్గశిర లక్ష్మీవారం నోము నోచిన ఐశ్వర్యం వచ్చునని తలచినది. అమ్మా, ఈరోజు మార్గశిర లక్ష్మీవారం, నోటిలో ఏమీ వేసుకోకు, మనం వ్రతం చేసుకుందామని చెప్పింది. ఆమె కూడా అలాగే, నేనేమైనా చిన్నదాననా, ఎందుకు తింటాను అని చెప్పి పిల్లలకు చల్దన్నం పెట్టి నోటిలో ఒక ముద్ద వేసుకున్నది. కూతురు వచ్చి అమ్మా స్నానం చెయ్యి, మనం వ్రతం చేసుకుందాం అంది. అప్పుడు జరిగినది తల్లి చెప్పినది. ఆ వారం కూడా కూతురు మాత్రమే వ్రతం చేసుకున్నది. రెండవ వారం వ్రతం చేసుకుందామని అనుకుంది. అప్పుడు పిల్లలకు తలకు నూనె రాస్తూ తానును రాసుకున్నది. ఆ వారం కూడా వ్రతం చేయ వీలు కాలేదు. మరుసటి వారం అమ్మ ఈసారైనా జాగ్రత్తగా ఉండమని చెప్పినది. పిల్లలకు తల దువ్వుతూ ఆమె తల దువ్వుకొని వ్రతం చేయలేకపోయింది. వారం కూడా కూతురు మాత్రమే వ్రతం చేసుకున్నది. నాలుగవ వారం ఈసారి అయినా చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పి సుశీల తల్లి ఈ పని చేయకుండా ఉండడానికి ఒక గోతిలో కూర్చోబెట్టినది. పని అయిన తరువాత అమ్మను తీసుకుని వచ్చి స్నానం చేస్తే పూజ చేసుకుందామని పిలవగా తల్లి పిల్లలు అరటిపండు తిని నేను కూర్చున్న చోట అరటి అరటి తోలు వేశారు, నేను తోచగది తిన్నా అని చెప్పింది. అయ్యో అని తలచి కూతురు పూజ చేసుకుంది. ఐదవ వారం మార్గశిర లక్ష్మి వారం వ్రతం ఆఖరి వారం. అప్పుడు సుశీల తల్లిని తన కొంగుకు కట్టుకొని పని పూర్తి చేసుకుని తల్లిచే స్నానం చేయించి వ్రతం చేయించింది. పూర్ణ కుడుములు తల్లిచే నైవేద్యం పెట్టించింది. కానీ మహాలక్ష్మి దూరంగా వెళ్ళిపోయినది. ఏమి అమ్మా అలా వెళ్ళిపోతున్నావు అని అడగగా, నీ చిన్నతనంలో నీవు బొమ్మలతో ఆడుకుంటూ ఉంటే మీ అమ్మ నిన్ను చీపురుతో కొట్టింది, అందుకే అని చెప్పింది. అప్పుడు తన తల్లి చేసిన దానిని క్షమించమని ప్రార్థించి మళ్ళీ నీ తల్లిచే వ్రతం చేయించమని అదృశ్యమైనది మహాలక్ష్మి. సరే అని మొదటి వారం పులగం, రెండవ వారము అట్లు తిమ్మనము, మూడవ వారం అప్పాలు పరవాన్నము, నాలుగవ వారం చిత్రాన్నం గారెలు. పుష్యమాసంలో మొదటి వచ్చటి వారంలో పూర్ణ కుడుములను వడ్డించి తల్లిచే నోము చేయించింది. కదా అక్షింతలు తల మీద వేసుకున్నారు. అప్పటి నుండి ఆమెకు సకల సంపదలు కలిగి అత్యమందున విష్ణులోకమునకు వెళ్ళును.
ఇంత గొప్పటి శ్రీ మహాలక్ష్మి యొక్క వ్రతాన్ని ఈ మార్గశిర మాసంలో మనందరం కూడా చేసుకొని ఆమె కృపా కటాక్ష వీక్షణాలను పొందాలని మనమంతా మనస్ఫూర్తిగా కోరుకుందాము. ధన్యవాదాలు.